నమస్తే, ఇప్పుడు మీరు చూస్తుంది మంత్రాలయం. మంత్రాలయం అంటే అందరికీ గుర్తొచ్చేది Raghavendra Swamy దేవాలయం కదా. ఈ యొక్క Raghavendra Swamy దేవాలయంలో ఎప్పుడు కట్టారు, అసలు ఎలా కట్టారు, దాని గురించి తెలుసుకుందాం మనం. ఇది ప- పదిహేను వందల తొంభై ఐదు నుంచి పదహారు వందల డెబ్బై ఒకటి వరకు Raghavendra Swamy తన ఒక జీవితకాలం అంతా కూడా శ్రీ వైష్ణవ సంప్రదాయం మీద ఎంతగానో ఆయన ఒక ఎన్నో ఉపన్యాసాలు జరిగింది. ఆ తర్వాత ఆయనకు పెద్ద గురువుగా పూజించడం జరుగుతుంది అనమాట. అలాగే ఈ యొక్క Raghavendra Swamy దేవాలయం అనేది ఆధ్యాత్మిక సాధకులకు నిజంగా ఒక వరం లాంటిది. దీన్ని పదహారు వందల డెబ్బై ఒకటిలో Raghavendra Swamy సమాధిస్థితి అయిన తర్వాత బృందావనం కింద దీన్ని నిర్మించడం జరిగిందనమాట. ఇప్పటికీ ఎంతో మంది భక్తులకు కోరికలు తీర్చే కొంగు బంగారమై ఆ ఒక Raghavendra Swamy దేవాలయం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆలయ ప్రాంగణం కూడా అలా చాలా విస్తారంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ప్రతిరోజు జరిగే ఉత్సవాలు, క- కైంకర్యాలన్నీ కూడా మనందరికీ కూడా ఈ యొక్క వెబ్సైట్ లో మనకు అందుబాటులోనే ఉంటాయండి. ఆ తర్వాత ఈ Raghavendra Swamy ప్రత్యేకంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి గొప్ప గురువుగా పేరు పొందారనమాట. అలాగే ఈయన కొలిచిన వాళ్ళకి ఎన్ని ఇబ్బందులైనా కూడా పోతాయని చెప్పేసి ఇక్కడ నమ్ముతూ ఉంటారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులతో బృందావనం వద్ద పూజలు నిర్వహించుకుని తమ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటున్నారు. ఈ Raghavendra Swamy మఠం ప్రతిరోజు ప్రత్యేక పూజలతో, అలాగే ఉదయం ఐదున్నరకి సుప్రభాతంతో మొదలవుతున్న ఈ యొక్క Raghavendra Swamy దేవాలయం తదుపరిగా స్వామివారికి అభిషేక కైంకర్యాలతో, మిగిలిన కైంకర్యాలతో ఆ, ఈ గుడంతా నిత్య కళ్యాణ ఫస్ట్ కనిపిస్తూ ఉంటుందండి. మా రాజమండ్రిలో కూడా Raghavendra Swamy దేవాలయం ఒకటి ఉంది. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు షూట్ చేసి చూపిస్తాను. నిజంగా Raghavendra Swamy అంటే మనకి నిజంగా ఒక ప్రశాంత వదనం, చిన్ముద్రతో మన అందరికీ దర్శనమిస్తున్న Raghavendra Swamy చూస్తుంటే నిజంగా మన మనసు ఆహ్లాదకరంగా మారడానికి ఎలాంటి ఎలాంటి ఆ లోటు ఉండదు అనమాట. ఎందుకంటే ఆ ఒక స- గురు స్వరూపం చూస్తూనే మనం నిజంగా ధ్యానంలోకి వెళ్ళిపోతూ ఉంటాం Raghavendra Swamy చూస్తూనే. ఈ యొక్క తుంగభద్ర నది తీరంలో ఉండడం కావున భక్తులందరూ కూడా అక్కడ స్నానం చేసుకుని ఒక Raghavendra Swamy దేవాలయానికి వెళ్తూ ఉంటారు. భక్తు అయ్యప్పలకు అయితే నిజంగా ఈ యొక్క అద్భుతమైన వరం కింద చెప్పొచ్చు. ఎందుకంటే Raghavendra Swamy దేవాలయంలో ప్రతి ఒక్క దే- దేవతాలయాలు కూడా కనిపిస్తూ ఉంటాయండి. అలాగే అక్కడ మనకి చిన్న చిన్న డెకోరేటర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇంకా ఇది చూసారు, ఇది వచ్చేసి మనకి గుడి యొక్క మ్యాప్ అన్నమాట. గుడి అంతా కూడా ఒక రా- రాతి రా- కొంచెం రాతి కట్టడంలా కనిపిస్తుంది. అలాగే కొంచెం ఈ యొక్క తమ కేరళ స్టైల్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పెంకులు అవన్నీ కూడా మనకి కొంచెం కేరళ స్టైల్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. నిజంగా లోపలైతే మనకి చాలా మంది భక్తులు కిటకిటలాడుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఉదయం సుప్రభాతం చేస్తున్నప్పుడు కూడా చాలా మంది భక్తులు వస్తుంటారు. దీన్ని ఎలా వెళ్ళొచ్చు అంటే మనకి రైలు మార్గంలో అయితే వెళ్ళొచ్చు, అలాగే లేకపోతే రోడ్డు మార్గంలో కూడా వెళ్ళొచ్చు. రోడ్డు మార్గంలో అయితే బస్సులు మరియు ప్రైవేట్ వెహికల్ కూడా ఉంటాయి. రైలు మార్గం అంటే మనకి రోడ్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వెళ్ళొచ్చండి. అలాగే మనకి విమాన సౌకర్యం కూడా ఉంది ఈ యొక్క దేవాలయానికి. బెంగళూరు నుంచి కానీ లేకపోతే ఇతర ఇతర ప్రదేశాల నుంచి కానీ దీన్ని మనం చేరుకోవచ్చండి. బెంగళూరు నుంచి అయితే కరెక్ట్గా మనం చాలా దగ్గరగా సమయంలో మనకి దీన్ని చేరుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ప్రతిరోజు జరిగే ఒక ఉత్సవాల్లో ఎంతో మంది భక్తులు తమ యొక్క కోరికలు తీర్చుకుంటూ ఎంతో మంది ముడుపులు సమర్పించుకుంటూ ఉంటారు Raghavendra Swamy కి. అలాగే ఇక్కడ చాలా మందికి అనుకోవచ్చు, ఇంతమంది భక్తులకి ఆ ఒక సదుపాయాలు ఎలా ఉంటాయి అని అది అనుకోవచ్చు కదా. దానికి ఎలాంటి ఆ, మన డౌట్ పడక్కర్లేదు. ఎందుకంటే మనకి పైన కూడా గెస్ట్ హౌస్ అన్ని కూడా ఉంటాయండి Raghavendra Swamy దేవాలయంలో. భక్తులు ఎవరు వచ్చినా కూడా నిత్యాన్నదానం కూడా జరుగుతుంది గుడిలో.
అండ్ ఆల్సో ఆ పైన కనిపిస్తున్న రూమ్స్ అన్ని కూడా వసతి రూమ్స్ కింద కూడా ఉంటాయి. మనం ముందే బుక్ చేసుకోవచ్చు, వెబ్సైట్ లో ఉంటే మనం ముందే బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ప్రత్యేకమైన సేవలు అన్నిటి కూడా మనం బుక్ చేసుకోవచ్చు. మనీ అని మనకు కూడా మనకి అన్ని వెబ్సైట్లు కాస్ట్స్ ఉంటాయండి. దేనికి ఎంత కాస్ట్ పడుతుందని కూడా మనకు వెబ్సైట్ లో కనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఎవరైనా Raghavendra Swamy దేవాలయానికి వెళ్ళాలి, ఒక ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క దేవాలయాన్ని అందరం కూడా దర్శించుకోవాలి. ఎందుకంటే నిజంగా మన ఒక హిందూ దేవాలయాల్లో ఉన్నంత ఆధ్యాత్మికత ఇంకే దేవాలయం మనకు కనిపించదండి. ఇక్కడ Raghavendra Swamy చూస్తున్నారా, ఇక్కడ Raghavendra Swamy మనకి ఉత్సవాలు అంటే ఇదంతా కూడా ఊరేగింపు ఉత్సవం అనమాట. డైలీ మనకి ఇక్కడ ఏదో ఒక ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయండి. ఎప్పుడు కలకలలాడుతున్న Raghavendra Swamy దేవాలయం ఎక్కువ మధ్వ సాంప్రదాయం కూడా ఎక్కువ దీనికి కనిపిస్తూ ఉంటుంది. మధ్వ సాంప్రదాయం అంటే ఇంకా మధ్యలో తెలుసు కదా చాలా మందికి, ఆ ఒక సాంప్రదాయం బాగా కనిపిస్తుందండి. ఇక్కడ మధ్వ సాంప్రదాయం బాగా కనిపిస్తుంది. నిజంగా అయితే ఈ యొక్క Raghavendra Swamy దేవాలయంలో ఆ ఒక కట్టడాలు చూసుకోవడం ఒక రాజమార్గంగా ఒక రాజ దర్బార్లా కనిపిస్తుంది దేవాలయం అంతా. కానీ ఒక మంచిది అందంగా కట్టడం జరిగింది అనమాట దేవాలయాన్ని. ఇందులో ప్రత్యేకంగా మనకి స్వామివారి బృందావనం అయితే చూడదగిన ప్రదేశం అనమాట. ఎందుకంటే బృందావనం చుట్టూ అంత అందంగా ఉంటుందంటే చాలా కనులో వైకుంఠంగా కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా గోడ మీద ఎంత బాగా చెక్కారో. మనకి ఉన్న రామాయణ భాగవతాలు, అలాగే భగవద్గీత సారాంశాలు అన్ని కూడా మనకి గోడ మీద చెక్కడం అద్భుతమైన శిల్పకళతో ఈ గుడి అంతా బాగా ఆనందంగా కనిపిస్తుందండి. అలాగే ఇది ఇంకా మన ఈ గుడిలోకి చేరుకోవాలంటే ఆ వెబ్సైట్ లోని ప్రతి లింక్స్ మనం యాక్సెస్ చేసుకోవచ్చు. భక్తులు చాలా మంది పెడుతూ రివ్యూస్ పెడుతూనే ఉంటారు ఈ గుడి గురించి. మనం అన్ని కూడా మనకి ఆన్లైన్ దొరికేస్తుంది దగ్గర మనం చూసుకోవచ్చు. నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్ లో వెబ్సైట్ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఎవరైనా వెళ్ళాలని కూడా ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే ఇంత అద్భుతమైన ప్రదేశాన్ని కనుక మనం లైఫ్ లో ఒక్కసారి చూడకపోతే మన జన్మ ధన్యం అవ్వనట్టే. ఎందుకంటే ఇంత ప్రశాంతంగా, ఇంత ఆహ్లాదకంగా ఉదయం సమయంలో అయితే ఇంకా ప్రశాంతంగా ఉంటుందండి. మధ్యాహ్న సమయంలో కన్నా ఉదయం సమయంలో అయితే నిజంగా చాలా ఆనందంగా కనిపిస్తుంది కూడా. ఆ ఒక సుప్రభాత సమయంలో ఆ రాఘవేంద్ర స్వామికి అభిషేకం చేస్తుంటే, ఒక పక్కన మంత్రాలయంలో, ఒక పక్కన వేద పండితులు మంత్రం చదువుతుంటే నిజంగా మనకి ఒక రకమైన అనుభూతి పొందుతాం అనమాట. అలాగే చాలా మంది Raghavendra Swamy భక్తులు అవ్వడానికి చాలా మంది ఆ వెళ్తూనే ఉంటారు నిజంగా. ఎందుకంటే ఆ ఇదివరకు పూర్వం అయితే ఎక్కువ మధ్వ సాంప్రదాయాలు మధ్యలో మాత్రం రాఘవేంద్ర స్వామిని కొలుచుకుని ఉండేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే లైక్ అందరూ కూడా అన్ని దేవాలయాల్ని అందరూ సందర్శించడం ఒక మంచి విశేషంగా మనం మాట్లాడుకోవచ్చు. అలాగే మా రాజమండ్రిలో కూడా మంచి దేవాలయం Raghavendra Swamy దేవాలయం ఉంది. నిజంగా పెద్ద Raghavendra Swamy బయట మనకి ఆ సిమెంట్ తో కనిపిస్తారు. లోపల కూడా దేవాలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. దేవాలయం లోపలంతా కూడా ఒక ఆ కొంచెం పూర్వం స్టైల్ ఓల్డ్ కట్టడంలో ఉంటుంది గుడి అంతా కూడా. ఒకసారి నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు అది షూట్ చేసి చూపిస్తాను. చాలా లెంత్ గా ఉంది కదా వీడియో, ఎందుకంటే మొత్తం ఫుల్ డీటెయిల్ గా మీకు మొత్తం చూపిద్దామని చెప్పేసి తీసారనమాట వీడియో అంతా కూడా. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి ఆ కృష్ణుడు చేసే ఘట్టములన్నీ కూడా గోవర్ధన సంహారం, అలాగే నెక్స్ట్ ఇలా గో ఆ కాళీ నడి మీద కృష్ణుడు, ఇట్లా మొత్తం అలా మొత్తం అన్ని కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఎందుకంటే బృందావనం అంటే నిజంగా బృందావనం. ఇంకా కింద మనకి డిస్క్రిప్షన్ లో కూడా చాలా రాసి ఉంటాయి. ఆ కింద మనం ఇది చూసారా, మనకి వసుదేవుడు పట్టుకెళ్తున్నాడు కృష్ణుడిని, ఇవన్నీ కూడా మొత్తం అక్కడ అన్ని కనిపిస్తుంటాయి. అలాగే ఈ చుట్టుపక్కల ఈ యొక్క మంత్రాలయం చుట్టుపక్కల దేవాలయాలు కూడా చాలా అందంగా ఉంటాయండి. నిజంగా ఎవరైనా కనుక బెంగళూరు సైడ్ వెళ్తే ఖచ్చితంగా ఈ మంత్రాలయం దర్శించుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మంత్రాలయంలో ఉంటే ఆ అనుభూతి వేరే ప్రదేశంలో ఉండదని నేను చెప్తాను. Because ఎందుకంటే అంత ప్రశాంత వాతావరణం మనకి ఇంకెక్కడా కనిపించదండి. అంత అందంగా, అంత ప్రకృతికి ఆహ్లాదకరంగా, కన్నుల వైకుంఠంగా మనందరం కూడా ప్రశాంతంగా ఫీల్ అయ్యే ఒక మంచి ప్రదేశం ఈ యొక్క మంత్రాలయం అన్నమాట. ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకేమైనా మీ డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అలాగే మీరు ఎవరైనా కూడా మంత్రాలయం వెళ్ళారా, మీరు వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎ- ఎ- ఎలా చేరుకున్నారు, ఎట్లా చేరుకున్నారు, అవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. నిజంగా మంత్రాలయం వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళండి మంత్రాలయానికి. వెళ్ళిన వారైతే మీ అనుభవాన్ని నాకు కింద కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఎన్నో వీడియోస్ వస్తున్నాయి కదా, అన్ని మీకు నచ్చుతున్నాయో లేదో నాకు తెలియట్లేదు. ప్లీజ్ దయచేసి మీరు కామెంట్ చేసి చెప్తే నాకు తెలుస్తుంది మీకు ఎలాంటి వీడియోస్ వస్తున్నాయో, ఎలాంటి కంటెంట్స్ చేయాలి. ఎందుకంటే మన మన ఛానల్లో చాలా వీడియోస్ వస్తున్నాయి కదా, ట్రిబ్యూట్స్ చేస్తున్నాము అండ్ ఆల్సో లైక్ ఇంకా ఇలాంటి టెంపుల్ బ్లాగ్స్ చేస్తున్నాము, జాబ్ సిరీస్ చేస్తున్నాము. వీటిలో మీకు ఏది బాగా అనిపిస్తుంది? స్పిరిచువల్ కంటెంట్ చేస్తున్నాం, కామాక్షమ్మ వారి దేవాలయం గురించి ఆ, చెప్పుకుంటూ పోతున్నాం కదా. ఇంకో నాలుగైదు వీడియోస్ ఉన్నాయి, మొత్తం దానికి క్లారిటీ వచ్చేస్తుంది ఆ వీడియోస్లో మీకు. కామాక్షమ్మ వారి దేవాలయం ఎలా దర్శించుకోవాలి ఇవన్నీ కూడా మనకి ఫ్యూచర్ వీడియోస్లో వచ్చేస్తాయి, క్లారిటీ వచ్చేస్తాయి. సో ప్లీజ్ మన వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మీ మీ వద్దకు రావాలంటే ఖచ్చితంగా బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయకపోతే నా నోటిఫికేషన్స్ మీకు రావు. ఓకేనా? ప్లీజ్ ఓకేనా? సో ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్సల్ అవుతున్నారు ఏంటో బాబు అనుకోదు, ఎందుకంటే మనకి రీచ్ వెళ్ళాలి, ఛానల్ రీచ్ వెళ్ళాలంటే ఖచ్చితంగా లైక్ చేయాల్సిందే. నిజంగా మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే నో ప్రాబ్లం. సో అందులో టేక్ కేర్, బై. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Thank you so much. Margazhi Thingal మదినరే నన్నారే మార్గళి తింగల్. అలాగే ఎంతమంది ధనుర్మాసం వ్రతం చేస్తున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ చెప్తుంటే ఖచ్చితంగా నాకు ఇంకో ఈ పాట వచ్చేసింది నోట్లోంచి. సో.